ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, moreover టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
dhulipalla narendra గారు.
స్పీకర్ సార్, గౌరవ మంత్రి గారి సమాధానంలో అధ్యక్ష, ఇదేదో మేము ఎల్ వన్ కింద పిలిచాము అని చెప్పి వివరాలు ఇచ్చారు అధ్యక్ష. నేను అడిగేది ఏంటంటే గౌరవ మంత్రి గారిని, ఇది దేశవ్యాప్తంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ అధ్యక్ష. మొబైల్ వెటర్నరీ క్లినిక్ అనేది దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన స్కీమ్, మన ఒక్క రాష్ట్రమే కాదు అధ్యక్ష. ఇందాక చెప్పినట్టు వన్ టైం పర్చేజ్లో హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం vehicle non operating expenditure hundred percent government of India ఇస్తుంది అధ్యక్ష. ఆపరేటింగ్ కాస్ట్లో సిక్స్టీ ఫార్టీ షేర్లో ఉంటుంది అధ్యక్ష. నేను మంత్రి గారిని అడిగేది అంటే స్పెసిఫిక్గా మంత్రి గారు నన్ను కోరేది, మన రాష్ట్రంలో ఒక మొబైల్ వెటర్నరీ అంబులెన్స్ కొనడానికి ఎంత ఖర్చు అయింది, మిగతా రాష్ట్రాలతో ఎంత ఖర్చు అయిందనే కంపారిజన్ సభకు చెప్పాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇందాక సహచర సభ్యులు చెప్పిన దాని ప్రకారం అధ్యక్ష, నాకు తెలిసి దేశంలోనే హైయెస్ట్ అధ్యక్ష మన దగ్గర. రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి దోపిడీ చేశారు, మరీ దోపిడీ చేశారు దీని మీద. కాబట్టి నేను కోరేది ఏంటంటే పక్కనున్న మన తెలంగాణ ఏంటి, పక్కనున్న కర్ణాటక ఏంటి, పక్కనున్న వెస్ట్ బెంగాల్ ఏంటి, పక్కనున్న ఒరిస్సా ఏంటి, పక్కనున్న మధ్యప్రదేశ్ ఏంటి. ఎందుకంటే ఎక్కడా కూడా ఇంత ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు అధ్యక్ష. దీనికి ఈ దీని పేరు మీద మంత్రి గారు ఇది ఏంటంటే ఎల్ వన్ టెండరు ఈ ఈ ప్రాసెస్లో పిలిచామంటే అసలు టెండర్లు వేయనిస్తే కదా ఎల్ వన్ ఎల్ టూ అని వచ్చేది. ఎవరైతే టెండర్ ఇవ్వటానికి నిర్దేశించారో కొంతమంది టెండర్ వేయటానికి వచ్చినా కూడా వాళ్ళని భయపెట్టి టెండర్ వేయకుండా వాళ్ళకు కావాల్సిన కంపెనీలతో మాట్లాడుకొని ఆనాటి ఉన్నత స్థాయిలో ఉన్న ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ దీని వెనక వెనకాలండి, I don't want to mention the names అధ్యక్ష, దీన్ని ఒక ర్యాకెట్ లాగా నడిపించి కోట్లాది అధ్యక్ష. మంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్లోనే ఒకసారి చూస్తే అధ్యక్ష, కంపారేటివ్గా ఫేజ్ వన్ ఫేజ్ టూలో మీరు అమలు చేశారు అధ్యక్ష. మంత్రి గారు ఏం చెప్తా ఉన్నారు, ఫేజ్ వన్ ఫేజ్ టూలో మనం అమలు చేసింది అధ్యక్ష, మొదట వన్ సెవెంటీ ఫైవ్ అంబులెన్స్కి నూట నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. What is the average cost for each vehicle according to the government expenditure? It is eighty two lakhs first ఫేజ్లో. రెండో ఫేజ్లో మీరు ఇచ్చిన దానిలో వన్ సిక్స్టీ ఫైవ్ అంబులెన్స్లు మీరు నూట పద్ మీ స్టేట్మెంట్ ప్రకారం నూట పది పాయింట్ ఏడు ఏడు కోట్లు పిలిచారు అధ్యక్ష. What is the average cost of each ambulance? అరవై ఎనిమిది లక్షలు అధ్యక్ష.
ఫస్ట్ ఫేజ్లోనేమో ఎనభై రెండు లక్షలైంది మీ గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం. రెండో ఫేజ్లో యావరేజ్ కాస్ట్ వచ్చి అరవై ఎనిమిది లక్షలైంది. ఏది మీరు వెహికల్ ఎక్స్పెండిచర్ కావచ్చు, ఆపరేటింగ్ కాస్ట్లు కావచ్చు, ఇవన్నీ అంటే మొదటి ఫేజ్కి రెండో ఫేజ్కి మీ దగ్గర ప్రభుత్వం ఉన్న లెక్కల ప్రకారం పద్నాలుగు లక్షల తేడా ఉంది అధ్యక్ష ఒక్కొక్క వెహికల్కి. కాబట్టి దాన్ని బట్టి మీరు కనుక టెండర్లు వేయించుంటే ఇంకా తక్కువ ఖర్చుకి, ఎందుకంటే నా దగ్గర ఉన్న సమాచారం ప్రభుత్వం తెప్పించి ఇంకా మాకు చెప్పాలి. మా దగ్గర ఉన్న సమాచారం అధ్యక్ష, పక్కనున్న కర్ణాటక పదహారు లక్షలకని, అలాగే పక్కనున్న Orissa seventeen point sixteen point five seven lakhs అని, అలాగే తమిళనాడు పంతొమ్మిది లక్షలని, ఇట్లా డిఫరెంట్ స్టేట్స్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి అధ్యక్ష మా దగ్గర ఉన్న అనధికారమైన సమాచారం ప్రకారం. నేను గౌరవ మంత్రి గారిని చెప్పేది ఏంటంటే, ప్రభుత్వ పరంగా మీరు కంపారిటివ్ ఏంటి, ఈ రాష్ట్రంలో ఎంత కొన్నారు, మీరు కొన్న operating non operating expenditure vehicle expenditure ఎంత, నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెండిచర్ ఎంత, ఖచ్చితంగా ఎందుకంటే ఇది ఒక పెద్ద దోపిడీ అధ్యక్ష. నేను చెప్తా ఉన్నా, గవర్నమెంట్ ఉన్నత స్థాయిలో అధికారులు కుమ్మక్కైతే ప్రభుత్వ డబ్బుని, ప్రజల డబ్బుని ఏ విధంగా అడ్డగోలుగా దోపిడీ చేయొచ్చో ఈ మొబైల్ వెటర్నరీ క్లినిక్స్ అనేది ఒక ఉదాహరణ అధ్యక్ష. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ప్రభుత్వ పథకం అంటే దోపిడీ అధ్యక్ష. నాకు ఎందుకంటే ఉన్నత స్థాయిలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అధికారులు ఈ టెండర్లంతా రింగ్ చేసి అత్యధిక స్థాయి కోర్టు కోర్టు చేయించి డబ్బులు పంచుకునే విధాన విధానం ఉంటే ఇంకా ప్రభుత్వ వ్యవస్థ ఏంటి అధ్యక్ష? కాబట్టి నేను కోరుతా ఉన్నా మంత్రి గారిని, దీన్ని దీని మీద మీరు సమగ్రమైన విచా అంద అందులో అధ్యక్ష దీని కండిషన్స్లో ఒక ప్రతి ఇరవై మొబైల్ వెటర్నరీ క్లినిక్కి ఒక వెటర్నరీయన్ ఉండాలి, ఇద్దరు ముగ్గురు కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్స్ ఉండాలి అధ్యక్ష. ప్రతి వంద కనుక దాటితే ఒక ఆరు కంప్యూ కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్స్ ఉండాలి, అలాగే వెటర్నరీ డాక్టర్స్ ఉండాలి, మందులు మెయింటైన్ చేయాలి, డాక్టర్స్ని మెయింటైన్ చేయాలి, టెస్టులు చేయాలి. మీరు ఏదైతే ఇందాక సోదరుడు చెప్పినట్టు వెనకాల మీరు ఏదో మేము ఊళ్ళలోకి వెళ్తున్నాం, గేదెలను పైకి లేపి టెస్ట్ చేస్తామంటే చాలా వరకు ఆ వెనకాల పనే చేయలేదు అధ్యక్ష. అక్కడికి వెళ్ళిన హైడ్రాలిక్ సిస్టమ్స్ అనేవి. కాబట్టి ఏంటంటే ఇదో పెద్ద అవినీతి అధ్యక్ష. గత ప్రభుత్వంలో మరి మా మంత్రి గారి స్థానంలో పనిచేసిన ఆయన ఉన్నాడు, మాటలు విప్పితే ఆ రోజున్న ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని తిడతానికే ఉన్నాడు ఆయన, మంత్రి పదవి తిడతానికే ఇచ్చారు అధ్యక్ష. ఆయన ప్రభుత్వం, ఆయన వాళ్ళు ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఇదో పెద్ద అవినీతి అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వంతో ఉన్న డబ్బుల్లో జరిగిన పెద్ద అవినీతి, ఉన్నత స్థాయి అధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు కొల్యూడై పెద్ద ఎత్తున ఈ పథకంలో దోపిడీ చేశారు అధ్యక్ష. దీని మీద ప్రభుత్వ పరంగా నేను మంత్రి గారిని కోరేది ఒకటే, కంపారిటివ్ స్టేట్మెంట్స్ ఏంటనేది ఒకటి, ఈ దోపిడీ మీద సమగ్రమైన విచారణ చేస్తారో లేదో సభకు చెప్పాలని కోరుతా ఉన్నా.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇది రెండు విడతల్లో అమలు చేశారు అధ్యక్ష. మొదటి విడతలో నూట డెబ్బై ఐదు వాహనాలు కొన్నారు. ఒక్కొక్క వాహనానికి ముప్పై మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై రెండు రూపాయల చొప్పున ఒక్కొక్క వాహనం కొన్నారు అధ్యక్ష. అందులో ఉన్నటువంటి పరికరాలన్నిటితో కలిపి, అంటే హైడ్రాలిక్ కానీ అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అందరితో కలిపి కలిశారు అధ్యక్ష. దీనికి యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇది మే పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు నుంచి మొదటి దశ అమల్లోకి వచ్చింది అధ్యక్ష. మొదటి విడత నూట డెబ్బై ఐదు వాహనాలకి వాహనం ఒక్కొక్కింటికి నిర్వహణ కోసం ఒక లక్ష అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై ఏడు రూపాయల చొప్పున చెల్లించడం జరిగింది. నెలకి మొత్తం నూట డెబ్బై ఐదు వాహనాలకి రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందని సభకు తెలియజేస్తున్నాను. ఇక రెండవ విడతలో నూట అరవై ఐదు వాహనాలు, ఒక్కొక్క వాహనం ముప్పై ఒక్క లక్ష ముప్పై తొమ్మిది వేల ఇరవై రూపాయలకి కొనుగోలు చేయడం అయింది. మొత్తం నూట అరవై ఐదు వాహనాలు.